హాయ్ వ్యూవర్స్, నేను గత కొద్ది రోజుల క్రితం చెప్పాను, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ తరపున మొట్టమొదట ఓడిపోబోతున్నటువంటి వ్యక్తి రోజా నగర నియోజకవర్గం నుంచి అని. కొద్ది నిమిషాల క్రితం రోజా ఒక పబ్లిక్ సంబంధించి మాట్లాడుతూ ఒక మీడియా ముందు మాట్లాడింది. ఏమని? నాకు టీడీపీలతో సమస్యల, టీడీపీలో ప్రచారం వాళ్ళు చేసుకుంటారు, నా ప్రచారం నేను చేసుకుంటున్నా. సమస్యలు ఎవరితో? వైసీపీ వాళ్ళతోనే, అంటే ఆమె పార్టీ వాళ్ళతోనే అంటుంది. ఏమని? స్టేట్ వైడ్ నామినేటెడ్ పోస్టుల్లో జగన్మోహన్ రెడ్డి దగ్గర అభిమానంతో ఎలానో చెప్పి పోస్టులు తీసుకున్నారు. ఎయిర్పోర్ట్లోనేమో జగన్మోహన్ రెడ్డి కలుస్తారు, దండాలు పెడతారు. నగర నియోజకవర్గానికి వస్తారు, నా మీద విష ప్రచారం చేస్తారు. ఈ ఎన్నికలలో కూడా రోజాని ఓడించండి, టీడీపీకి ఓటేయండి అంటూ ప్రచారం చేసిన వాళ్ళు ఈ వైసీపీలో ఉన్నటువంటి కేజే కుమార్ అండ్ మరికొంతమంది. ఏం చెప్పాలి చెప్పండి, ఇంతకు మించిన దరిద్రం ఎక్కడైనా ఉండిద్దా అని ఆమె అంటుంది. అంటే డిసైడ్ అయిపోయింది నేను ఓడిపోబోతున్నాను అని ఒప్పుకుంది, నన్ను ఓడిస్తుంది మా పార్టీ వాళ్ళే అని. అంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించండి, వైసీపీని గెలిపించొద్దు అని జగన్మోహన్ రెడ్డి ఇంటి సభ్యులు ఎలాగైతే చెప్తున్నారో, వాళ్ళ చెల్లి షర్మిల, ఇంకో చెల్లి సునీత, వాళ్ళ పిన్ని సౌభాగ్యమ్మ, వాళ్ళ అమ్మ వచ్చేసి విజయమ్మ, విజయమ్మ వచ్చేసి వైసీపీ కొట్టమని ఎక్కడ చెప్పలే ఈ ఎన్నికల్లో. షర్మిలను గెలిపించమని అడిగింది, షర్మిల కాంగ్రెస్ పార్టీ. సో 2019 ఎన్నికలప్పుడు ఎవరైతే జగన్మోహన్ రెడ్డిని గెలిపించమని అడుగున్నారో వాళ్ళంతా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడించమని చెప్పినట్టు, రోజాకి సంబంధించి 2019 ఎన్నికలప్పుడు ఎవరైతే ఆమె గెలుపుకి సహాయపడ్డారో ఇప్పుడు వాళ్ళంతా వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళే ఆమెను ఓడించడానికి రెడీ అయిపోయినారని చెప్పేసి ఆమె ఓపెన్గా ఒప్పుకుంది. అంటే ఆమె ఓటమి ఎంత భయంకరంగా ఉండబోతుందో చూడండి. ఆల్రెడీ జబర్దస్త్ కిరాక్ ఆర్పీ కానీ అండ్ సిపిఐ నారాయణ కానీ ఇక మరి కొంతమంది చెప్పిన దాని ప్రకారం కూడా ఏంటి, ఘోరాతి ఘోరంగా ఈసారి రోజా ఓడిపోబోతుంది, రాష్ట్రంలో మొట్టమొదటి ఓడిపోయే వైసీపీ క్యాండిడేట్ రోజానే అని ఎలాగైతే అన్నారో దానినే ఈరోజు చక్కగా రోజా కూడా ఒప్పేసుకుంది. వాళ్ళ పార్టీ వాళ్ళే ఈమెను ఓడించడానికి టీడీపీతో చేతులు కలిపి ప్రచారం కూడా చేశారని, దారుణంగా నేను ఓడిపోబోతున్నానని చెప్పేసి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా చెప్పేసింది.